అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పన్నెండవ PRC గురించిన తాజా అప్డేట్ News అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. Employee అప్డేట్స్ అండి. మాస్టర్ స్కేల్స్ విడుదల, పీఆర్సీకి సంబంధించినటువంటి మాస్టర్ స్కేల్స్ గురించి తాజా సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ముందుగా మనం మాస్టర్ స్కేల్స్ చూద్దాము. పన్నెండు PRC అండి. PRC రెండు వేల ఇరవై రెండు ప్రకారంగా మాస్టర్ స్కేల్స్ అనేవి మనకు ఇరవై వేల నుంచి ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల వరకు అయితే ఉన్నాయన్నమాట. సో పన్నెండో PRC scales చూసుకున్నట్లయితే న్యూ బేసిక్ పేను ఎలా లెక్క కడతారనే ఫార్ములా అయితే ఇక్కడ చూస్తున్నాం friends. New basic pay is equals to old basic pay plus D A and D A లేదా డిఆర్. ఉద్యోగులకైతే డిఏ, పెన్షన్లకైతే డిఆర్ ప్లస్ ఫిట్మెంట్గా మనకు ఇవ్వడం జరుగుతుంది. సో అది కూడా కలుపుకోవాలన్నమాట. సో మొత్తాన్ని కలిపితే మనకు న్యూ బేసిక్ పే ఇంచుమించు ఎంత లేదన్నా కూడా న్యూ బేసిక్ పే అనేది ఓల్డ్ బేసిక్ పేతో కంపేర్ చేస్తే అరవై శాతం ఎక్కువ ఉంటుందండి. ఓల్డ్ బేసిక్ పే అనేది హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నట్లయితే న్యూ బేసిక్ పే వచ్చేసి మనకు వన్ సిక్స్టీ పర్సెంట్ వరకు ఉన్న అవకాశం ఉంది. సో యాక్చువల్గా పన్నెండవ PRC అనేది మనకు జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లో ఉండాలి. ఇది వాస్తవ లెక్కలన్నమాట. సో చాలా ఆలస్యమైంది ఇప్పటికే. సో మరి ఇప్పుడు మనము ఈ విధంగా న్యూ బేసిక్ పే తెలుసుకుందాం. New basic pay is equals to old basic pay plus మనకు డిఏ డిఆర్లు ముప్పై మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అయితే జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి ఉన్నాయి. అప్పటి వరకు ఉన్నటువంటి డిఏ డిఆర్లు బేసిక్లో మెర్జ్ చేస్తారనమాట. సో కాబట్టి ఈ కలిపిన తర్వాత ఇచ్చే ఫిట్మెంట్ ఈసారి ముప్పై శాతం తగ్గకుండా ఇవ్వాలని చెప్పేసి ఉద్యోగ పెన్షన్లు అంతా. ఎందుకంటే పదకొండవ పీఆర్సీలో ఏదైతే నష్టం నష్టపోయారో ఉద్యోగ తీవ్రమైన నష్టం అండి. సో ఎప్పుడే కానీ లేనటువంటి పదకొండవ పీఆర్సీలో నష్టపోయినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో సో అది మొత్తం కాకపోయినా సో ఆ భర్తీని ఏదో విధంగా అయితే పన్నెండవ పీఆర్సీలో భర్తీ చేయాలని చెప్పేసి కూడా ఉద్యోగ పెన్షనర్లు అయితే ప్రభుత్వాన్ని విన్నవించుకోవడం జరిగిందనమాట. సో కాబట్టి ముప్పై శాతం తగ్గకుండా ఫిట్మెంటు అలాగే ఈ విధంగా అయితే ఉండబోతుంది. సో మనం ఇప్పుడు న్యూ బేసిక్ పే అనేది ఎంత ఉంటుందో చూద్దాము. సో ఫిట్మెంట్ ఇక్కడ మనకు మినిమం మూడు పర్సెంట్ ఇరవై మూడు పర్సెంట్ ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమం నలభై మూడు పర్సెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, ఒక ఇరవై వేలు బేసిక్ పే ఉన్న వారికి సో లెవెన్త్ PRC ప్రకారంగా లేకుంటే R P S revised pay scale twenty twenty ప్రకారంగా ఒక ఇరవై వేల రూపాయలు బేసిక్ పే ఉన్న ఉద్యోగికి ఆర్పిఎస్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎప్పుడు అమలు అయితే అప్పుడు అండి పన్నెండవ పిఆర్సీ వేతనాల ప్రకారంగా ఎంత అమౌంట్ రావాలో చూద్దాము. సో మినిమం బేసిక్ పే అనేది ఇరవై వేల నుంచే తీసుకుందాము. సపోజ్ ఇరవై వేలే ఉన్నట్లయితే ఈ యొక్క డిఏడిఆర్లు ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అయితే ఇది ఫిక్స్డ్. ఇక్కడ మనకు ఈ ఫిట్మెంట్ మినిమం ఇరవై మూడు ఇరవై మూడు శాతం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మినిమంగా తీసుకున్నా కూడా మనకు ఇక్కడ ఈ రెండు కూడితేనే మనకు యాభై ఆరు పాయింట్ ఆరు ఏడు పర్సెంట్ అంటే సో ఇదివరకు మనం చెప్పుకున్నట్టు అరవై శాతం కాదండి, అరవై శాతం అనేది యావరేజ్గా పెరగచ్చు. సో యాక్చువల్గా చూసుకున్నట్లయితే ఇది కూడా యాభై ఆరు శాతం ఆరు ఏడు పర్సెంట్కి వచ్చిందండి. సో మినిమం టు మినిమం వేసుకున్నా కూడా యాభై ఆరు పాయింట్ యాభై ఏడు శాతానికి వచ్చింది. సో ఇంత మరి ఇంత తక్కువ ఫిట్మెంట్తో అయితే ఉండబోదు. సో కొంచెం ఫిట్మెంట్ ఒక మూడు పర్సెంట్ పెంచినా కూడా ఇరవై ఐదు శాతం ఇచ్చినా కూడా అరవై శాతానికి జరుగుతుంది న్యూ బేసిక్ పే అనేది. సో ఒక అరవై పర్సెంట్ అరవై పర్సెంట్ ఎక్కువ రావడం జరుగుతుంది వాళ్ళకు. సో ఇప్పుడు లెక్కల్లో చూద్దాము. ఇరవై వేలు బేసిక్ ఉన్న వారికి యాభై ఆరు శాతం ఫిట్మెంట్ ఇచ్చినా కూడా మనకు యాభై ఆరు శాతం ఇచ్చినా కూడా మనకు ఫిట్మెంట్ ఇరవై మూడు శాతం ఇచ్చినా కూడా మనకు ఈ విధంగా ముప్పై ఒక్క వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయలు రావడం జరుగుతుంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి ఇది మ్యాక్సిమం గరిష్టంగా నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇస్తే ముప్పై ఐదు వేల రూపాయలు రావడం జరుగుతుంది. సో అందుకే ఫ్రెండ్స్ ఉద్యోగులు మరియు పెన్షనర్లు అంతా కూడా జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా ఈ అమౌంట్ని కోల్పోతున్న నేపథ్యం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఇంత లాస్ పదకొండవ పిఆర్సీలో మొత్తానికి లాస్ రావడం జరిగింది. సో ఈ పన్నెండవ పిఆర్సీలో అయినా సరే తొందరగా అమలు చేసినట్లయితే ఆ లాస్లో ఏదో కొంత కొద్దిగా గొప్ప రికవరీ అవుతుందని అయితే ఉద్యోగ పెన్షన్లు ఆశిస్తూ ఉన్నప్పటికీ కూడా పన్నెండవ పిఆర్సీ కూడా మనకు ఏమైందో తెలిసింది. పిఆర్సీ కమిషన్ ఏదో నామమాత్రం నియమించారు తప్ప అందుకు సంబంధించినటువంటి సదుపాయాలు సౌకర్యాలు ఏమీ కల్పించకపోవడంతో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయితే రాజీనామా చేసేసారు. నివేదిక అయితే ఏం సమర్పించలేదన్నమాట. సో యాక్చువల్గా నివేదిక చేతికి అందాల్సిన సమయంలో అక్కడ పెద్ద రాజీనామా జరిగి పెద్ద ఇదంతా కూడా డ్రాబ్యాక్ అయితే జరగడం జరిగింది. యాక్చువల్గా అయితే ఇప్పుడు మనము ట్వెల్త్ పిఆర్సీలో ఉండాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి ఎందుకు ఇరవై వేలు బేసిక్ ఉన్న వారికి ఈ విధంగా ముప్పై ఐదు వేలు అంటే దగ్గర దగ్గర మినిమం పదహైదు వేలు ప్రతి నెల పెరగడం అంటే సో ఇది హ్యూజ్ అమౌంట్ అని చెప్పుకోవాలి. సో దీని తర్వాత డిఏ బకాయిలు, డిఏ డిఆర్ బకాయిలు అయితే లక్షల్లోనే టూ రెండు లక్షల నుంచి two lakhs to eight lakhs వరకు కూడా ఉన్నాయండి వారి యొక్క పే స్కేల్ని బట్టి. సో వీటి వలన చాలా నష్టం అయితే వాటిల్లింది. సో ఇవంతా కాదు, మనకు ఈ విధంగా పన్నెండో పిఆర్సీ కనుక అమలైనట్లయితే పే స్కేల్స్, మాస్టర్ స్కేల్స్ ఈ విధంగా అయితే ఉండబోతున్నాయండి. సో ఏపీ ఉద్యోగులకి గుడ్ News ఏంటంటే AndhraPradesh ఉద్యోగులకు ప్రభుత్వము హామీ నెరవేర్చేందుకు, ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కసరత్తు అయితే మెల్లిగా ప్రారంభం చేసింది. అందులో భాగంగానే మనకు ఒకటో తారీఖునే జీతాలు, పెన్షన్లు జమ కావడము, అలాగే ఈ మధ్య కొన్ని పెన్షన్లకు సంబంధించినటువంటి గ్రాట్యుటీ అమౌంట్, జిఐఎస్ అమౌంట్ ఇవన్నీ జమ అవుతున్నాయండి. సో ఉద్యోగులకు సంబంధించి కొద్దిగా పాజిటివ్ డైరెక్షన్లోనే వెళ్తుందని చెప్పొచ్చు ప్రభుత్వము. సో అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్కు పదహారు శాతం హెచ్ఆర్ఏను ప్రకటిస్తూ ఉత్తర్వులు అయితే ఇటీవల విడుదల చేయడం జరిగింది. హెచ్ఆర్ఏ ఫ్రమ్ ట్వెల్త్ టు అంటే ఇదివరకు గతంలో ఉన్నటువంటి పన్నెండు శాతం నుంచి పదహారు శాతానికి enhancement in the direct district headquarters G O number sixty nine ప్రకారంగా మనకైతే ఈ ఉత్తర్వులు విడుదల జర జరగడం అయింది అన్నమాట. ఇక గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్లయితే ఉద్యోగులు చెల్లించవలసిన బకాయిలు చెల్లించేలాగా చర్యలు తీసుకోవాలి ఈ ప్రభుత్వం. అలాగే ఈ పదకొండవ పిఆర్సీ బకాయిలు ఏవైతే ఉన్నాయో వీటిని నాలుగు నాలుగు విడతలుగా అంటే రెండు వేల ఇరవై నాలుగులో పది శాతము, అట్లా ఇరవై ఐదులో ఇరవై శాతము, ఈ విధంగా మొత్తం ఇరవై ఏడు కల్లా హండ్రెడ్ పర్సెంట్ అయితే చెల్లింపులు జరగాలి. సో ఈ మొదటి విడత రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన పది పర్సెంట్ ఇప్పుడైతే జమ చేయాల్సి అయితే అవసరం ఉంది. ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించాలి. ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు చెల్లించాలి అయితే ప్రభుత్వము చూడాలన్నమాట. ఈహెచ్ఎస్ Employee హెల్త్ స్కీమ్ ద్వారా అయితే క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందేలా చూడాలి. సో ఇది ఉన్నప్పటికీ కూడా అందరికీ పూర్తి స్థాయిలో అందకపోవడం దారుణం అండి ఈహెచ్ఎస్ అనేది. ఇక పన్నెండవ పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలి అనే డిమాండ్ అయితే ఎప్పటి నుంచో ఉంది. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే మన్మోహన్ సింగ్ రిటైర్డ్ అధికారి, గత పిఆర్సీ కమిషన్ రిటైర్ అధికారి అయితే రాజీనామా చేశారు. అప్పటి నుంచి ఈ ప్రతిపాదన కొనసాగుతూనే ఉంది. ప్రభుత్వము దీనిపైన దృష్టి సారించాల్సిన అవసరం ఉందండి. సో రేపు జరగబోయే ఎయిటీన్త్ ఆఫ్ సెప్టెంబర్లో ఉద్యోగులకు సంబంధించి శుభవార్తలు అయితే వెలువడనున్నాయి. సో కూటమి ప్రభుత్వము ఇచ్చిన హామీ మేరకు ఐఆర్ను కూడా వెంటనే ప్రకటన చేయాలండి. సో ఈ పిఆర్సీ అనేది ఆల్రెడీ ఒక సంవత్సరం పైగా ఆలస్యమైంది. సో కాబట్టి ఆ భర్తీని భర్తీ చేసేందుకు ఐఆర్ను మధ్యంతర భృతి తాత్కాలికంగా ఐఆర్ని అయితే ఇచ్చిందంటే మనకు ఆ ఆ భర్తీ అనేది అంతో కొంత ఒక సగం మేర తీరుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, ఉద్యోగులకు మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలని ఏపీజేఏసీ అమరావతి కూడా తరచూ కోరడం జరుగుతుంది. సో మరి చూడాలి, అడగకుండానే ఈ పిఆర్సీ కమిషన్ నియమించి ఐఆర్ను ఇవ్వాలని చెప్పి ప్రతిపాదనలు అయితే వెల్లువెడుతున్న నేపథ్యంలో ఒక ప్రభుత్వం నుంచి స్పందన రావాల్సి ఉంది ఫ్రెండ్స్. సో ప్రభుత్వం అయితే ఉద్యోగులతో ఇంతవరకు ఎటువంటి చర్చలు జరపలేదు. ఏవై ఏవైతే చేయాలనుకుంటుందో అవి చేసుకుంటూ వెళ్తుంది, కానీ చర్చలు సంప్రదింపులు అయితే పెద్దగా పెట్టడం లేదు. కాకపోతే ఈ రేపు జరగబోయే క్యాబినెట్ భేటీలో అయినా ఉద్యోగులకు సంబంధించి పలు కీలక నిర్ణయాలు వెలువడే అవకాశాలు ఉన్నట్టుగా నిపుణులు చెప్తున్నారు. ఇది ఫ్రెండ్స్, ఉద్యోగులకు సంబంధించిన పన్నెండవ పిఆర్సీ సంబంధించి తాజా update news. Thank you for watching this video.